అదే కదా ఎంటర్‌టైన్‌మెంట్ 3 టు 3 పాయింట్స్ అండ్ 5 రేటింగ్ ఉంటే చూసేస్తావు కదా అక్కడ అంతే కదా అనుకున్నానులే ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసేస్తా ఎలా చెప్తున్నా సొంత ఒపీనియన్ నీకు లేకపోయినా ఉన్నారు కదా నీ చుట్టూ చెప్పడానికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ కలిసి నీకు చెప్తారు కదా బెస్ట్ రేటింగ్ అమ్మాయి దొరుకుతుందిలే డోంట్ వరీ చాలా సేపటి నుంచి సీరియస్ గా మాట్లాడుతున్నాం మన లైట్ అన్నట్టు ఒక క్వశ్చన్ అడుగునా క్వశ్చనా అద్దా సరే అడుగు డు లైక్ సన్ రైజ్ ఆర్ సన్ సెట్ నాకు సన్ రైజే ఇష్టం ఎందుకు పొద్దున ఫ్రెష్ గా రెడీ అయ్యేల్తే ట్రైన్ లో మంచి సీట్ దొరుకుతుంది హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకు ఆ తర్వాతే రాత్రి వస్తుంది ఒక అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఏదో ఒక డిసైడ్ అవరా పిల్లరా పెళ్ళి చూపి ప్రాబ్లం సరే ఇంట్లో చూద్దాం పదరా పద అది కాదు ఇరవై సంబంధాలు చూద్దాం ఫిక్స్ అయ్యారు ఇప్పుడు చెప్తే బాగోదేమో రే సరే ఓ పని చేయరా మీ అమ్మాయిని సెలెక్ట్ చేయి మీ ఇంట్లో సెలెక్ట్ చేస్తారు బాగుంటదు అమ్మమ్మో తో కరెక్ట్ కరెక్ట్ అందుకే మరో చెప్పపేనా ముందే అమ్మాయి చెప్పు సరే అద హా రా హర్ష పెళ్ళికి యూఎస్ నుంచి ఎంత మంది వస్తున్నారు చెప్పు వాళ్ళ కోసం రూమ్ బుక్ చేయాలి కదా సార్ సరిగానే అమ్మే ఇక్కడ యూఎస్ నుంచి వస్తున్నారు కదా మరి ఏహే యూఎస్ ఏంటి వాళ్ళకి డాలర్స్ పిచ్చి వాళ్ళు రారు నువ్వు లైట్ తీసుకో అమ్మా మీరెప్పుడొచ్చారు ఇక్కడికి వేస్ట్ ఫెలోస్ లేదు సార్ లే లేదే మా డాలర్స్ పిచ్ సార్ అదే రారా లైట్ లే రాను వస్తున్నా వస్తున్నా నా పెళ్ళికి రెండు రోజులు వెళ్ళండి రా నేను నీ పెళ్లి చూపు నుంచి ఉందామని అందరం సర్ప్రైజ్ చేయడానికి వస్తే ఇది పెళ్ళి పెళ్లి ఫోటో చూడండి అలా బేటర్ ఎలా స్టార్ట్ చేయలేదు తెలియదు అన్నావు ఇప్పుడు అలా స్టార్ట్ చేస్తారు

ఏ అమ్మాయికి హర్ష రాస్పెక్ట్ ఉన్నాడో ద పాయింట్ ఉన్నాడు వాడికి అన్ని తెలుసు అండి మా హర్ష ఏ తప్పు చేయవో అందరం చూడాలని ఎక్సైటెడ్ గా ఉండేవాడు అందరికి ఎక్సైటింగ్ నెక్స్ట్ ఏంటి ఇంట్రామ్ పెళ్లి చూపులు చూపుల ఎక్స్పీరియన్స్ మీకే బాగుంది కదా సో చేసుకోబోయే అమ్మాయిలో ఏ క్వాలిటీస్ ఉండాలో మీకే బాగా తెలుస్తుంది ముందు మీరే అడగండి వద్దులే అండి నా క్వశ్చన్స్ బాగా ఇబ్బంది ఉంటాయి మీరేమో చూడడానికి బాగా ఇన్నసెంట్ గా ఉన్నారు అదేంటండి అలా అన్నారు నేను ఎంత టఫ్ క్వశ్చన్ కైనా ఆన్సర్ చెప్తానని నా సర్కిల్ లో నాకు మంచి పేరు ఉంది తెలుసా మ్యాటర్ క్వశ్చన్స్ కాదు నాకు కావాల్సిన ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తుంది వస్తుంది ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో మీరు ఎలా చెప్పగలరు అది కరెక్ట్ అనుకోండి మరి అడగండి నీకు ఎందుకులే అండి వద్దు ఏంటండి ఏదో డా అనేదో అన్నారు డేరా డూన్ ఎప్పుడైనా వెళ్ళారా ఆపండి ఆ డా క్వశ్చన్ ఏదో అడగకపోతే ఆండాలమ్మ మీద వట్టే నీకు డట్టి మైండ్ ఉందా నీకు అర్థమయ్యేలా అడుగుతాను నీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా సాగు దీకు రైజా సెట్టా రైజే ఎందుకు పూజలు దద్దోజనం పులిహర అందుకేగా అవును పూజ అన్నప్పుడే అనుకున్నాను సెట్ అవ్వదాని మరి మీకు ఇష్టం నాకు మాత్రం సన్సెట్టే ఇష్టం ఎందుకో ఎందుకంటే దాని తర్వాతేగా రాత్రి వస్తుంది కూర్చోనా రే అమ్మాయి చక్కగా ఉంది ఫ్యామిలీ కూడా చాలా పద్ధతిగా కనిపిస్తోంది నువ్వు ఈ సంబంధం ఖాయం చేస్తే మీ జంట చాలా బాగుంటుందిరా ఏమంటే అక్కడ జరుగుతుంది చూడు సంబంధం నచ్చితే నచ్చినంత అలా లేదు అంతం. దానికేలే రిజెక్ట్ అయిపోతే ఎలా ఇదేనా మన సైడ్ మర్యాద? నేను అదే చెప్తున్నా. ఇలాంటి వ్యవహారాలు ఇక్కడ నడవవు. సన్ రైజ్లు మాత్రమే సన్ సెట్ ఉండొం ఇక్కడ. అంటే ఏంటి? మా ఊర్లో నేను విన్నాను సన్ సెట్లట్ల పొడికేస్తా. కాబట్టి మాటలు చెప్తున్నాను. అవతల చా అంటే ఏం చేస్తాను నాకే తెలియదు. సార్ మీరు గర్బదార్ పడిగారండి సార్ మా సార్ సార్ ప్లీజ్ ఒక్కసారి గర్బదార్ పడిగారండి సార్. గర్బదార్ పడిగరానోరా? నౌసరాక నా పిపి రేస్కేండి చెప్తున్నానో. ఒక్క నిమిషం. కొంచెం ఎక్స్క్యూజ్ మీ వి ఆర్ ఆల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఐ మీన్ సర్ డు వి నీడ్ దిస్ వైలెన్స్ కెన్ యు నాట్ బి ఎ జెంటిల్మెన్ ఐ మీన్ ఎలా వెళ్ళా ఏంటి అలా తోసేస్తున్నాడు నేను ఏంటి ఏంటి నీకు మీ సంబంధానికి దండమే బాబు ఒరే నీకు నచ్చిన ఈ సంబంధం మాత్రం నాకు వద్దురా అంతేలే పదండి అలా పదండి అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి కదా మనం ఏం చేస్తారు పదండి ఏమండి తెలుసుకోవడానికి ఉన్నాను కదండి నేను తెలుసుకొని వస్తాను ముందు మీరు బయలుదేరండి నేను చూసుకుంటాను గురుగారు పదండి పదండి గురువు గారు ఒక్క నిమిషం ఆగండి సార్ అంత హ్యాపీగా పాజిటివ్ జరుగుతుంటే ఎలా చేశారంటే అసలు ఏం జరిగిందో చెప్తే నీ మేనేజ్ చేసాను కదా ఖాయం చేసుకోండి సంబంధం ఏమడిగాడు తెలుసారా ఆ రోజు నాకు అన్ని తెలుసు అన్నా క్లారిటీ అన్నా ఇదేనా మ్యాటర్ మీ ఫ్యామిలీ తెలుస్తే ఏమవుతుందో తెలుసా లైఫ్ లో మదర్ పిల్ల అన్నా కెరీర్ అన్నా నీకు పర్లేదా ఎప్పటికీ పాతి కిలోమీటర్లు నడిచావు ఒక్కడుగు ఒక్కడుగు నేను వదిలేస్తే మొత్తం తెలుసు అండి ఎలా ఉండరా ఈ పంతులు గారు ఏమో తెలుసుకురామంటే మొత్తం ఫింగర్ చూపులు చూస్తున్నాడు వచ్చి సార్ ఆ అమ్మాయితో మన సంబంధం ఖాయం కావాలని చెప్పి రాత్రి నుంచి ఉపవాసం ఉన్నాడు సార్ పైగా బీపీ క్యాండెట్ టూ నౌ ఇట్స్ నాట్ బీపీ ఇట్స్ సంథింగ్ ఎల్స్ ఇప్పుడు ఈ టైంలో అనవసరంగా గొడవలు ఎందుకు ముందు అసలు జరగాల్సింది చూద్దాం కరెక్టే నానా ఈ రోజు రామేశ్వరరావు గారి ఇంట్లో పెళ్లి చూపులు ఉన్నాయి పైగా అమ్మాయిని యూస్ నుంచి పిలిపించారు ఇప్పటికే వాళ్ళు త్రీ టైమ్స్ ఫోన్ చేశారు నానా వాళ్ళు మనకోసమే వెయిట్ చేస్తున్నారు నాన్న బయలుదేరదామా అమ్మయ్యా ఆగాడు ఏదో చెప్తాడు ఇంకా పెళ్లి చూపులేం వద్దు అన్ని ఆపేద్దాం ఇప్పటికి జరిగింది చాలు కానీ వాళ్ళు మన కోసం వెయిటింగ్ పేనా చాలని అదే ముహూర్తానికి వాడికి నచ్చిన అమ్మాయితో పెళ్లి నచ్చిన అమ్మాయితో వాడు రావటం రావటంతోనే ఒక అమ్మాయి నచ్చిందన్న నీ క్లారిటీ నాకు చాలా నచ్చింది నానా అమ్మాయి సూపర్ అది అక్కడతో ఆపేయకుండా ఈ సంబంధం అని ఆ సంబంధం మనం ఇక్కడి దాకా తీసుకొచ్చాం ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు అది కాదు నానా సారీ నువ్వే కరెక్ట్ నీకన్నీ తెలుసు నానా మరి ఆలోచిస్తా వింట్రా మనందరికి నచ్చిన సంబంధమే కదా కరెక్ట్ నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసే ఇరవై రెండో తారీఖు పెళ్లి రేపే నిశ్చితార్థం సరే నాన్న మీ రేపే నిశ్చితార్థం ఏంటి ఓకేనా ఆల్ ది బెస్ట్ బాబు అదేంటి ఆ రిమోట్ పిల్లతో పెళ్లి ఫిక్స్ చేసేసారా ఏ ఆ పిల్లకేందా కో నువ్వు ఊరుకో నువ్వేం చేసావు మా వాళ్ళకి నాకు పెళ్ళి అవ్వాలి నాకు ఆ పెళ్లి విభాతో అవ్వాలి కానీ దానికి విభాని పడగొట్టాలి కదా బ్రదర్ నాకంత టైం లేదు బ్రదర్ మరి ఏం చేసావ్ నువ్వేంటి ఇక్కడ మీతో టూ మెత్స్ మాట్లాడాలి ఇంకా నాతోనా ఏంటది మీకోసం ఏమే గ్లాస్ కొ అమ్మయ్యా మీరు ఎలా రియాక్ట్ అవుతారని కంగారు పడ్డాను ఆంటీ ఒకటే గ్లాస్ నాకు అలవాట్లేదు నేను చెప్పింది కూడా ఒకటే గ్లాస్ ఫోటోనే సరిగా చూసుకోలేను ఇవి నీకు ఆ అమ్మాయిని ఎవరిస్తారని అన్నారు కదా అంకుల్ అది గట్టిగా తగిలింది అందుకే కష్టపడి సంపాదించాను ఈ ఫోటో మీరు తీసుకుని మీ అమ్మాయిని నాకు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుని బాగా చూసుకుంటాను అంకుల్